మన 133 డివిజన్ కౌకూర్ ప్రాంతమైనటువంటి భరత్ నగర్ మరియు ఆర్జీకే వాంబే ఇండ్ల దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళు అనాదిగా ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడ మంచినీటి సమస్య, కరెంటు సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్యలు ఇక్కడ అనేకం ఉన్నాయి. నేను గెలిచిన మరుక్షణమే, అప్పుడు నేను మీటింగ్ పెట్టినప్పుడు చూసినాను, గెలిచిన మరుక్షణం ఇక్కడికి వచ్చి పర్యటించి ఇక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అనేది డిసెంబర్ జనవరి ప్రాంతంలో ఇక్కడికి వచ్చిపోవడం జరిగింది. దాన్ని అధికారుల దృష్టికి కూడా కంప్లీట్గా తీసుకుపోవడము, అధికారులు ఎంతసేపటికి మాకు ఫండ్ లేదు, మా దగ్గర డబ్బులు లేవు, మేము కాంట్రాక్టర్ వినట్లేదు అని ఇవే చెప్పడము. దాని తర్వాత మధ్యలో ఒక 3 నెలలు మనకు లోక్సభ ఎన్నికలు జరగడం మూలాన కూడా కొన్ని పనులు పెండింగ్ అయినాయి. మళ్ళీ ఒకసారి నేను ఇక్కడికి వచ్చిన, అంటే విచిత్రమైన దుస్థితి ఏంటంటే రాజీవ్ గాంధీ గారి పేరు మీద ఇక్కడ ఇండ్లు కట్టడం జరిగింది. సుమారు ఎన్ని ఇండ్లే?
57 ప్లాట్లను.
57 అపార్ట్మెంట్లు, 1857 అపార్ట్మెంట్లు, 1824 ఇండ్లు ఉన్నాయి. వాటికి ఇవ్వాలటి వరకు కూడా కనెక్షన్ ఇవ్వకపోవడం శోచనీయం. ఎందుకంటే ఇక్కడ వాటర్ ట్యాంకర్లని హెచ్ఎండబ్ల్యూఎస్ ఫ్రీగా పంపిస్తున్నా ఇక్కడ దందా చేసుకోవడానికి వాళ్ళకి నీటి కనెక్షన్ ఇవ్వకపోవడం శోచనీయం. మీరు గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఎటువంటి రాజకీయం లేదు. ఎందుకంటే బాధ ఒక రకమైన ఇన్నేళ్ళు రాజీవ్ గాంధీ గారి పేరు మీద మన ఇన్ని గొప్పగా ఒక ఆదర్శవంతంగా ఇన్ని ఇండ్లు కట్టించినాక వాటికి వాటర్ కనెక్షన్ ఇవ్వకుండా పేదలను బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా. ఇక్కడ ఒక వాటర్ ట్యాంకర్ ఉంది, అంటే ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కట్టడం జరిగింది. ఆ ఓవర్ హెడ్ ట్యాంక్కి ఒక 5 మీటర్ల కనెక్షన్ ఇవ్వడం జరిగితే ఒక జంక్షన్ని రిపేర్ చేసి, అంటే ప్రిపేర్ చేసి దానికి 5 మీటర్ల మనం పైప్ కనెక్షన్ చేస్తే నీళ్లు పైకెక్కి ప్రతి ఒక్క ఇంటికి అక్కడ నీళ్ళు వచ్చే అవకాశం ఉంది అని ఎంతసేపు నేను హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులని విన్నవించుకున్నా వాళ్ళు వినకపోవడం ఇక్కడ మీరు గమనించాల్సిందిగా కోరుతున్నా. నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళిన జీఎం గారిని ఒక 4 సార్లు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలను కూడా వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళి కల్పించడం కూడా జరిగింది. ఇది కాకుండా నేను ఎండి గారికి, అంటే అప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఉండే, ఎండి గారికి కూడా ఆయనకి వీళ్ళ యొక్క సమస్యని అక్కడ వివరించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి చూస్తా అన్నాడు. బట్ అన్ఫార్చునేట్లీ ఎక్కడ కూడా పనులు జరుగుతలేదు. జీఎం గారి దగ్గరికి వెళ్తే ఒక విచిత్రమైన పరిస్థితి. నా దగ్గర నాకు రూపాయి ఇచ్చే అధికారం లేదు సార్, మీరు ఏదున్నా పైన చెప్పుకోండి, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోరు, నేనైతే ఒట్టిడ కూర్చుంటే నేను అధికారిని మాత్రమే అని ఆయన చెప్పడం కూడా ఇక్కడ ప్రతిసారి మనం వింటున్నాం. అంటే బేసిక్ నెసెసిటీస్, ఒక రోడ్డు, ఒక డ్రైనేజు, ఒక కరెంటు. ఇక్కడ వాంబే ఇండ్లు ఉన్నాయి. కొన్ని సంవత్సరాల కింద, ఎప్పుడు ఏ సంవత్సరంలో కట్టిరే, చంద్రబాబు నాయుడు హయాంలో వాంబే ఇండ్లు ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు సీఎం
ఇప్పటికి కూడా అక్కడ ఒక కరెంటు మీటర్ లేదు అంటే ఎటువంటి దుస్థితిలో ఇలా పేద ప్రజలకు అంటే వాళ్ళ గొంతుక వినడానికి కూడా ఎవరు సిద్ధంగా లేరు. అటువంటి పరిస్థితుల్లో నేను ఇక్కడ పర్యటించి ఇక్కడికి వచ్చిన తప్పకుండా వాళ్ళు కూడా ముందుకు వస్తా అన్నారు. బాంబే ఇండ్లో కూడా మేము కరెంట్ మీటర్ పెట్టుకుంటా అంటున్నారు. ఇక్కడ నీటి కనెక్షన్ కూడా గవర్నమెంట్ పైన ఒత్తిడి తెచ్చిన ఇలా హౌసింగ్ బోర్డుని ఇన్ని రోజులు చెప్పుకున్నారు. హౌసింగ్ బోర్డు కూడా వాళ్ళకు హెచ్ఎండబ్ల్యూఎస్కి అధికారం ఇచ్చింది, మీరే ఇక చేసుకోండి. వాళ్ళ పరస్పర అవగాహన పత్రం కూడా మార్పిడి చేసుకున్నారు. అయినా కూడా వాళ్ళ నీళ్ళు తాగిపించడానికి ఇన్ని అంటే నీళ్ళు తాగిపిస్తారు. ఇక ఏమంటారు మన భాషలు చెప్తారు కదా, నీళ్ళు తాగిపిస్తారు అంటారు కదా, అదే 7 సేర్ల మా అమ్మ కరెక్ట్ చెప్పింది, 7 సేర్ల నీళ్ళు తాగిపిస్తున్నారు. అంటే ఇక్కడ వ్యక్తులు కాదు, దయచేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాను, ఇక్కడ ఉన్న లోకల్ కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాను, మనం అల్టిమేట్లీ ఇక్కడ వాటర్ ఇప్పించుకునేటట్టు ప్రయత్నం చేద్దాం. బీజేపీ నాయకులను కూడా కలిసి వస్తే మనం అందరం కలిసి పోదాం, హెచ్ఎండబ్ల్యూఎస్ దగ్గర పోదాం, అవసరమైతే ఎండి గారి దగ్గర పోదాం, వీళ్ళందరి దగ్గర పోయి వీళ్ళకు ఈ సమస్య నుంచి దూరం చేసే ప్రణాళికను సిద్ధం చేసి ఇక్కడ ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసే విధంగా మనం ఉందాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మలు చెప్తుంటే చాలామంది ఇక్కడ పాపం ఫ్రస్ట్రేట్ అయి ఉన్నారు. ఫ్రస్ట్రేట్ అయ్యి నువ్వు ఎమ్మెల్యే ఏందబ్బా, నువ్వు 6 నెలలు అయింది ఏం పని చేస్తావు అమ్మ, సంవత్సరాల తరబడి ఉన్నా కూడా వాళ్ళు అంటే వాళ్ళకి ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో ఒకసారి మీరు గమనించుకోవాలని చెప్పేసి కూడా మీ మీడియా ద్వారా అధికారులకు తెలియజేయాలా. అంటే ఇది రాజకీయం కాదండి, ఇక్కడ ఓట్లు లేవు, ఏం లేదు, ఏ రకమైన ఎలక్షన్స్ కూడా దగ్గరలో. Let us do some good for the people. అంటే ప్రజల కోసం మనం ఒక మంచి పని చేద్దాం అందరం కలిసి. నేను అందరం కలిసి వస్తే కూడా నేను తప్పకుండా మీరు అందరూ కలిసి నేను కూడా రిప్రజెంటేషన్ ప్రభుత్వ పెద్దలకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. శ్రీధర్ బాబు గారిని కూడా మన జిల్లా మంత్రి గారు ఉన్నారు, జిల్లా మంత్రికి అంటే జిల్లాకి ఆయన ఇన్ఛార్జ్ మంత్రిగా చేసి ఆయనను కలుస్తాము, రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తాం. ప్రజాపాలనలో ఇటువంటి ఇబ్బందులు కలగవద్దు, ప్రజలకు బేసిక్ నెసెసిటీస్ నుంచి కూడా. తర్వాత మనం ఎన్నో వాగ్దానాలు చేస్తుంటాం, ఆ వాగ్దానాలు నెరవేరుతాయో నెరవేరాయో తర్వాత మాట చూసుకుందాం, కానీ ఉన్నాయి అయితే ఇక్కడ బేసిక్ నెసెసిటీస్ని అయితే కల్పించాల్సిందిగా వాళ్ళందరికీ అధికారులను అయితే ప్రత్యేకంగా వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి కూడా చెప్తున్నాను, ఎన్నోసార్లు చెప్తున్నా, అయ్యా మీ కాళ్ళకు దండం పెడతా, ప్రజలకు కొంచెమైనా సాయం చేయండి. ప్రతి సందర్భంలో ఒక దగ్గర రోడ్ వేస్తా అంటారు, ఆ రోడ్డుకి నిన్న మౌలాలీలో ఒక ఉదాహరణ చెప్తా, రోడ్ వేయాల, ఆ రోడ్ పక్కకు డ్రైనేజ్ పగిలిపోయి ఉంది. అక్కడ స్థానిక ప్రజలు రోడ్ డ్రైనేజ్ పగిలిపోయింది అంటే అప్పుడు అక్కడికి వచ్చి హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారి చెప్తాడు, సరే నేను ఇప్పుడు దాన్ని
Please like, share and subscribe.